ఏపీలో హత్య రాజకీయాలను సహించేది లేదని, నిందితులు ఎంతటి వారైనా ఉపేక్షించబోమని మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి హెచ్చరించారు. హత్య రాజకీయాలను ప్రోత్సహించడం దారుణమన్నారు. కొందరు వైసీపీ నేతలు రౌడీల్లా వ్యవహరిస్తున్నారని, ఇంకా అధికారంలో ఉన్నామనే భ్రమలో ఉన్నారని మండిపడ్డారు. వీరయ్య చౌదరి హత్య ఎంతో బాధ కలిగించిందన్నారు. tdp కార్యకర్తలను కాపాడుకుంటామని ధైర్యం కల్పించారు. రోజా పెద్దిరెడ్డి జైలుకెళ్లడం ఖాయమన్నారు.
ఆ ప్రభుత్వంలో పెత్తనం చెలాయించి ఫ్రాక్షనిజం చేసి, రౌడీయిజం చేసి, గూండాగిరి చేసిన నాయకులకు ఇంకా ఆ మత్తులోనే ఉన్నారు. అడపాదడపా ఇలాంటి సంఘటనలు జరుగుతూ వస్తున్నాయి. ముఖ్యంగా గత ఇరవై ఐదు రోజుల ముందు పుంగనూరులో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తను హత్య చేయడం జరిగింది. ఇప్పుడు వీరయ్య చౌదరి గారిని ఒంగోలులో చంపడం కూడా జరిగింది. ఈ ప్రభుత్వం లక్ష్యం ఒకటి, ఎవరైతే హత్యా రాజకీయాలకు ప్రోత్సహిస్తున్నారో వాళ్ళందరినీ చట్టం పరిధిలోకి తీసుకొని రావాలా, చట్టం శిక్షించాలా. కానీ మేము మా చేతుల్లో తీసుకొని జగన్మోహన్ రెడ్డి లాగా ఆయన ప్రభుత్వం లాగా హత్యా రాజకీయాలను ప్రోత్సహించడం మాకు ఇష్టం లేదు. తప్పకుండా ఈ రెండు మూడు సంఘటనలే రేపు రాబోయే కాలంలో వైసీపీ నాయకులకు, అలాగే వైసీపీ నాయకులు పెత్తందారులు, ఫ్రాక్షనిజంను ప్రోత్సహిస్తున్న, ముఠా తగాదాలను ప్రోత్సహిస్తున్న నాయకులందరికీ ఒక చెప్పపెట్టు లాంటిది ఈ హత్య, ఈ నిన్న జరిగిన హత్య. చట్టం పరిధిలోకి తీసుకొని వచ్చే పనిలో భాగంగానే నిన్న ఎవరైతే మాఫియా డాన్, లిక్కర్ డాన్ అంటారు ఆయన్ను, జగన్మోహన్ రెడ్డి సమీప బంధువు రాజ్ కసిరెడ్డిని కూడా పోలీసులు అదుపులో తీసుకోవడం జరిగింది. తప్పకుండా మిగతా రాష్ట్రాల్లో చూస్తూ వచ్చాం, పది కోట్లు ఇరవై కోట్లు బొక్కిన లిక్కర్ స్కామ్లో వాళ్ళే జైళ్ళల్లో ఐదు నెలలు ఆరు నెలలు ఉండొస్తా ఉన్నారు. ఇక్కడ వందలాది వేలాది కోట్లు తిన్న వాళ్లకు ఏ విధమైన శిక్ష పడుతుందో మీరే ఊహించుకోవచ్చు. కాబట్టి.